హాయ్ ఫ్రెండ్స్, జీవన హాల్లోకి అందరినీ పిలిచి నా ఫ్రెండ్ ఆనందికి అన్యాయం జరిగింది అంటుంది జీవన. ఏం చెప్పు అని సునంద జీవనాన్ని కోప్పడుతుంది. జీవన వచ్చి సునందకి ఫోన్లో ఉన్న అగ్రిమెంట్ చూపిస్తుంది. అందరూ అది చూసి షాక్ అవుతారు. మేము దగ్గరుండి పెండ్లి చేశాము, మాకు తెలియకుండా ఎప్పుడు జరిగిందని సునంద కోప్పడుతుంది. ఆ రోజే అత్తయ్య గారు తాళి కట్టిన రోజే డేట్ కూడా ఉంది అంటుంది జీవన. ఎందుకు ఇలా చేశారు, మీరు ఇలా రాసుకున్న విషయం మాకెందుకు చెప్పలేదు అని శశికాంత్ సునంద అడుగుతారు. అది మీకు చెప్పుకునే విషయం కాదు కాబట్టి చెప్పలేదు అంటాడు ఆదిత్య. ఈ అగ్రిమెంట్ అడిగింది నువ్వా ఆనందియా? నిన్నే అడిగేది, చెప్పరా, నీకు ఆనంది నచ్చలేదా అని అడుగుతుంది సునంద. నాకు ఈ పెళ్ళే నచ్చలేదమ్మా అంటాడు ఆదిత్య. మరి ఎందుకు అన్నయ్య వదిన మెడలో తాళి కట్టావు అని అడుగుతాడు చైతన్య. కేవలం అమ్మా నాన్న కోసమేరా, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. ఎలా ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తాను? అలా అని పెళ్లి చేసుకోకపోతే మీరు వదిలేలా లేరు. ఏం చెలి చేయాలో తెలియలేదు. అలా అని చేసుకున్న లైఫ్ లాంగ్ నేను ఆనందితో ఉండలేను. అందుకే ఏం చేయాలో తెలియక ఆనందికి అగ్రిమెంట్ గురించి చెప్పాను. సంతకం పెడితేనే మనం భార్యాభర్తలం అవుతాము అన్నాను. ఆనంది ఆలోచించింది, అంగీకరించింది, చివరికి సంతకం పెట్టింది అని ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఆనంది చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. సరే, పెళ్ళి అప్పుడు ఆనంది ఎవరో తెలియదు కాబట్టి అగ్రిమెంట్ రాయించుకున్నావు. ఇప్పుడు ఆనంది ఎవరో తెలుసు కదా, తను ఎలాంటిదో తెలుసు కదా, మరి అగ్రిమెంట్కి వాల్యూ ఉంది అంటావా? లేదు, దాన్ని మా కండ్ల ముందరే చింపేయి ఆదిత్య, ప్లీజ్ ఆదిత్య అంటాడు శశికాంత్. లేదు నాన్న, అగ్రిమెంట్కి వాల్యూ ఉంది. మేము ఎప్పటికైనా విడిపోవాల్సిన వాళ్ళమే. ఎప్పటికీ మనసులోకి ఆనందిని తీసుకోలేను. తాళి అయితే కట్టాను కానీ తను మాత్రం నాకు ఫ్రెండ్ మాత్రమే. నాకు తను నచ్చకపోయినా, నేను తనకు నచ్చకపోయినా హ్యాపీగా విడిపోవచ్చు అని ఆదిత్య అంటాడు. అగ్రిమెంట్ రాసి ఎప్పుడో విడిపోవడం కాదు, మీరు ఇప్పుడే విడిపోండి. ఇష్టం లేని కాపురం ఉరిశిక్ష లాంటిది. అసలు వీళ్ళు భార్యాభర్తలలాగా ఫీల్ అవ్వనప్పుడు వీళ్ళ బంధాన్ని ఏమని పిలవాలి? వీళ్ళ దాంపత్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇష్టం లేకుండా వీళ్ళు మన కోసం కలిసి ఉండడం కంటే విడిపోయి ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకోవడం నయం అంటుంది సునంద. ప్లీజ్ అలా అనకు అత్తయ్య గారు, నా భర్త మారుతాడు, నన్ను అర్థం చేసుకుంటాడు, నేను మార్చుకుంటానా ఆదిత్య గారు అని ఆనంది ఆదిత్యకి దగ్గరగా కూర్చొని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. నో ఆనంది, నిన్ను నా భార్యగా ఎప్పటికీ చూడలేను అంటాడు ఆదిత్య. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.